గురుకులాల నియామకాల్లో అవకతవకలు జరిగాయని, ప్రత్యేక కేటగిరీలో గందరగోళం జరిగిందని దివ్యాంగుల సంక్షేమ కార్పోరేషన్ మాజీ చైర్మన్ భారాస నేత వాసుదేవరెడ్డి ఆరోపించారు. భారాస ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్పై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నియామకాల పేరుతో హడావిడి చేసిందని ఆయన విమర్శించారు. హడావిడిగా నియామక పత్రాలు ఇచ్చి ఇప్పుడు ఉద్యోగం లేదంటే బాధ్యులు ఎవరని ప్రశ్నించారు. దివ్యాంగుల కోటాలో తిరస్కరించిన వారికి వెంటనే పోస్టింగ్స్ ఇవ్వాలని, లేదంటే బాధిత అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయిస్తారని స్పష్టం చేశారు.
పోస్టులలో ముఖ్యంగా స్పెషల్ కేటగిరీ గందరగోళం గజిబిజి జరిగిందని అభ్యర్థులంతా కూడా గత నాలుగు నెలలుగా వాపోతున్న సందర్భం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వారికి పోస్టింగులు ఇచ్చి హడావుడి చేయడం జరిగింది. ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఈ యొక్క గురుకుల అభ్యర్థులందరినీ కూడా ప్రత్యేకంగా పిలిపించుకొని ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చిండ్రు. ఇవాళ ఈ యొక్క దివ్యాంగుల కోటకు సంబంధించి వారు జాయిన్ కావడానికి వెళ్తే మీకు జాబ్ లేదు, రిజెక్ట్ అయిపోయింది, మీ సర్టిఫికెట్లో మీ పర్సంటేజీ రూల్స్ ప్రకారం లేదని చెప్పి వారు రిజెక్ట్ చేశారు. ఇక ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు. ఇవాళ దీనికి బాధ్యులు ఎవరు?